ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ చాలా స్పష్టంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇదే వేదిక నుంచి మొదటి ప్రెస్ మీట్లో ప్రకటించినట్టుగా ప్యాడీ టెండర్ల కుంభకోణం జరుగుతున్నది. టెండర్ల రూపంలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క స్వార్థ బుద్ధితోటి ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి ధాన్యాన్ని, చెమట చుక్కను టెండర్ల రూపంలో గ్లోబల్ టెండర్ల రంగుపూసి వేల కోట్ల రూపాయలు దండుకుంటున్నారని చెప్పి మా కేటీఆర్ గారు చెప్పినట్టే అందులో తప్పు జరిగిందని, తప్పు నిజమేనని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిపేటువంటి క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇటీవల జరిగినటువంటి లాస్ట్ క్యాబినెట్ తేల్చింది. అరవై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల జప్తును ఏజెన్సీలకు సంబంధించినటువంటి ఈఎండి జప్తు చేయాలని చెప్పి జీవో నంబర్ పదిహేను విడుదల చేసింది. మొట్టమొదటిసారి ఒక క్యాబినెట్ ఆమోదించినటువంటి జప్తు సొమ్ము ఇది. సహజంగా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్లో జరిగేటువంటి అనేక టెండర్ల